సంగీత సాంస్కృతిక సంస్థ స్వరలయ వేదిక ఆధ్వర్యంలో స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థాన ప్రాంగణంలో ఈ నెల ఇరవైవ తేదీన ప్రముఖ సినీ సంగీత దర్శకులు ఇళయరాజా యాభైవ పుట్టినరోజును పురస్కరించుకొని సినీ సంగీత విభావరిని నిర్వహిస్తున్నట్లు స్వరలయ వేదిక వ్యవస్థాపకులు సాయి లక్కరాజు చెప్పారు. సంగీతాభిమానులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. స్థానిక మరియు వేదిక కార్యక్రమం కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన స్వరలయ వేదిక వ్యవస్థాపకులు లక్కరాజు సాయి మాట్లాడుతూ ప్రముఖ సినీ సంగీత దర్శకులు ఇళయరాజా పదహారు వేల చిత్రాలకు సంగీత దర్శకత్వం వహించారని ఆయన చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జూన్ పదకొండవ తేదీన అన్నకిల్లి అనే తమిళ సినిమా ద్వారా పరిచయమైన ఇళయరాజా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తెలుగులోకి అనువదించిన భద్రకాళి చిత్రం ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారని ఆయన తెలియజేశారు. ఇళయరాజా అసలు పేరు జ్ఞానదేశికన్ అని ఆయన చెప్పారు. ఈ సంగీత విభావరిలో సత్యవర్ధన్, విష్ణుప్రియ, సాంబశివరావు, శిరీష మరియు సత్యనారాయణ తదితరులు నేపథ్యగానం చేస్తారని ఆయన చెప్పారు. సంస్థ సభ్యులు దైవాల సుబ్రహ్మణ్యేశ్వరరావు మాట్లాడుతూ స్వరలయ కార్యక్రమాలను ఆదరిస్తున్న tenali వాసులు ఈ సంగీత విభావరిని విజయవంతం చేయాలని కోరారు. సమావేశంలో రమణ, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సంగీత సాంస్కృతిక సంస్థ స్వరలయ వేదిక గత ముప్పై ఏళ్ళుగా మూడు దశాబ్దాలుగా విశిష్ట కార్యక్రమాలు చేస్తూ విశేషంగా tenali ప్రజల్ని అలాగే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చాము. ఈ నేపథ్యంలో ఇళయరాజా ప్రముఖ సంగీత దర్శకులు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఒక తమిళ సినిమాతో సినీ పరిశ్రమ ప్రవేశించారు. ఆయన యాభై ఏళ్ల సినీ ప్రస్థానం సందర్భంగా తెనాలిలో గ్రాండ్ మ్యూజికల్ నైట్ ఏర్పాటు చేస్తున్నాము. వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి, అలాగే చెన్నై, బందరు నుంచి సింగర్స్ వస్తున్నారు. ఇది ఈ నెల ఇరవై తారీఖు అంటే ఎల్లుండి ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి కన్యకాపర సత్రం ప్రాంగణంలో ఈ మధుర సంగీత విభాగం జరుగుతుంది. దీనికి సంగీత ప్రియులకు అందరికీ ఇదే ఆహ్వానం.
ఈరోజు ఇక్కడ విచ్చేసిన డాక్టర్ ఎంవి సత్యనారాయణ గారికి, మా స్వరలయ వేదిక వ్యవస్థాపకులు లక్కరాజు సాయి గారికి, ముఖ్యంగా tenali పట్టణ ప్రజలకు ఈ ఇరవయో తారీఖు అంటే ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి అందరినీ ఆహ్లాదపరిచే నిమిత్తం మన సంగీతంలో ప్రముఖ ప్రముఖులైన ఇళయరాజా గారి యాభై సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ఒక మ్యూజికల్ నైట్ కేవలం ఉచితంగా అండి. మామూలుగా ప్రతి చోట ఎక్కడ చూసినా కానీ వందల వేలు పెట్టి కట్టాలి. అట్లాంటిది ఉచితంగా tenali పట్టణ ప్రజలు ఆహ్లాదపరిచే ఉద్దేశంతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి పట్టణ ప్రజలందరూ విచ్చేసి మీరు ఆనందపడి మమ్మల్ని కూడా ఆనందపరచాల్సిందిగా ఈ సభాముఖంగా అందరినీ కోరుకుంటున్నాను.
లక్కరాజు సాయి గారు, అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు ఈ నిర్వహిస్తు నిర్వహిస్తున్నారు.
సుబ్రహ్మణ్యం
ఇది ఇళయరాజా గారి యాభైవ
సినీ స్వర్ణోత్సవం.
సినీ ప్రస్థాన సందర్భంగా చేసే కార్యక్రమం. ఆయన దానికి ఆయన జీవిత చరిత్ర కనుక చూస్తే ఆ విధంగా వచ్చిన వాళ్ళు ఏది ఏమీ తెలియకుండా ఎవరితో ఎవరి దగ్గర శిష్యుని శిష్యరికం చేయకుండా ఓన్గా నేర్చుకుని వచ్చేసి ఈ ప్రపంచంలోనే పెద్ద స్టేజ్కి వెళ్ళిన ఇళయరాజా గారిని గుర్తుపెట్టుకుంటూ ఆయన చేసిన పాటలని.